శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
Puranajanopakyanam శ్రీమద్భాగవతంలోని ఈ అద్భుతమైన కథ మన ఆత్మ ప్రయాణం గురించే. అసలు ఈ కథ మనందరి గురించే, మన జీవితాలు ఎలా ఉంటాయో అచ్చం అద్దంలో చూపించినట్టుంటుంది. కథలోకి వెళ్తే పురంజనుడు అనే ఒక జీవుడు ఉంటాడు. సుఖంగా బ్రతకడానికి ఒక మంచి చోటు కోసం వెతుకుతుంటాడు. అలా వెతుకుతుండగా తొమ్మిది ద్వారాలున్న ఒక నగరం కనిపిస్తుంది. ఆ నగరమే మన ఈ శరీరమన్నమాట. మరి ఈ తొమ్మిది ద్వారాలు ఏంటంటారా? అవే మన కళ్ళు, చెవులు, ముక్కు, అంటే మన ఇంద్రియాలు. ఇంద్రియ సుఖాలు దొరుకుతాయన్న ఆశతో ఆ నగరంలోనే ఉండిపోవాలని ఫిక్స్ అయిపోతాడు. చూసారా, ఈ కథలోని ప్రతి దానికి మన జీవితంలో ఒక అర్థముంది. ఆ నగరంలో అతనికి పురంజని అనే అందమైన అమ్మాయి పరిచయమవుతుంది. ఆమె మన బుద్ధి, మన కోరికలు. ఆమె అందానికి, మాటలకి పూర్తిగా పడిపోతాడు. ఇక ఇద్దరూ కలిసి ఆ నగరంలోని సుఖాలన్నింటినీ అనుభవిస్తారు. ఈ సుఖాల మాయలో పడి అసలు తానెవరో, తన నిజస్వరూపాన్నే మర్చిపోతాడు. ఎంతలా అంటే తనతో ఎప్పుడూ ఉండే నిజమైన స్నేహితుడు అవిజ్ఞాతుణ్ణి కూడా మర్చిపోతాడు. ఆయనే పరమాత్మ. ఇలా పెంచుకున్న అనుబంధాలే అతన్ని ఈ భౌతిక ప్రపంచానికి గట్టిగా కట్టేస్తాయి. మొదట సుఖాల వేట, ఆ తర్వాత తనను తాను మర్చిపోవడం, చివరికి పునర్జన్మ చక్రంలో చిక్కుకుపోవడం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ శరీరం పోయినా కూడా ఈ బంధాలు మాత్రం పోవు. ఆ అనుబంధాల వల్లే ఆ జీవుడు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాడు, ఈ చక్రంలో చిక్కుకుపోతాడు. అందుకే ఈ ప్రాచీన కథ మనందర్నీ హెచ్చరిస్తోంది. ఈ తాత్కాలిక సుఖాల మాయను దాటి చూడాలి, మన నిజస్వరూపాన్ని తెలుసుకోవాలి. అదే ఈ కథ చెప్పేది. చివరిగా ఒక ప్రశ్న. మన జీవితమనే ఈ కథలో మనని నడిపిస్తుంది ఎవరు? మన బుద్ధ లేక మన ఆత్మ?
నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా గురుపాదుక రాజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేలాగా షేర్ చేయండి.